కుంభరాశి వారికి సెప్టెంబర్ 12, 13, 14 తేదీలలో ఒకే ఒక్క పెద్ద అదృష్టం అయితే కలిసి రాబోతుందండి. ఒక గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారు వారు. కానీ ఈ వ్యక్తి ద్వారా జరిగేది ఏంటో తెలుసుకుంటే అసలు ఒక వ్యక్తి ద్వారా మీ జీవితంలో ఎటువంటి రాజయోగం పట్టబోతోంది, ఆ వ్యక్తి ద్వారా ధన ప్రాప్తి అనేది మీకు ఏ విధంగా కలగబోతోంది, అసలు ఆ వ్యక్తి వల్ల నష్టమా లాభమా, ఎటువంటి నష్టాలు రాబోతున్నాయి, ఆ నష్టాలు రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ యొక్క కుంభరాశి వారు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. కుంభరాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో అయితే క్లుప్తంగా వివరించడం అయితే జరిగిందండి. కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి దానికంటే ముందు మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. కుంభరాశి వారి గురించి మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే కనుక ఈ యొక్క కుంభరాశి వారు చాలా అంటే చాలా మంచి వ్యక్తులండి. చాలా చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన వారు. వీరి వరకు కనుక ఏదైనా కానీ నష్టం కలిగిన, ఎదుటివారి కారణంగా ఏదన్నా హాని కలిగినా, ఏదన్నా ప్రమాదం జరిగినా, వీరు ఎదుటి వారిని అంటే ఎదుటివారు వీరిని మోసం చేశారు అని చెప్పి తెలిసినా కూడా వీరు అస్సలు తట్టుకోలేరనమాట. మిగతా అన్ని విషయాలలో కూడా, ఇతరుల విషయాలలో కూడా చాలా సైలెంట్గా ఉంటారు. ఏదైనా కానీ వీరి వరకు వస్తే మాత్రం తాడో పేడో తేల్చేసుకుంటారు. అంతవరకు ఉన్న మొహమాటం కానీ, బిడియం కానీ, సిగ్గు కానీ అన్నీ కూడా పక్కన పెట్టేసేసి దేనికైనా రెడీ, ఏదైతే అది జరుగుతుంది అన్నట్లుగా నిలబడతారు వారి దాకా ఏదైనా వస్తే కనుక. ఇక ముఖ్యంగా కుంభరాశి వారు కుటుంబానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. ఇటు వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ని కానీ, పిల్లల్ని కానీ, తోబుట్టువులను కానీ, తల్లిదండ్రులను కానీ చాలా చాలా ఇష్టంగా చూసుకుంటారు. వారికి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలో అంత రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ నలుగురిలో వారి యొక్క గౌరవాన్ని కాపాడుకుంటూ వీరికంటూ సంఘంలో ఒక మంచి పేరు ప్రఖ్యాతలు గుర్తింపును తెచ్చుకుంటూ ఎప్పుడూ కూడా కుంభరాశి వారు ఒక స్టేజ్లోనే ఉంటారు అని చెప్పి చెప్పొచ్చు. అంతేకాకుండా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క మనస్తత్వం అనేది ఎలా ఉంటుంది అంటే వీరు చూడటానికి చాలా సైలెంట్గా, ఎవరితో మాట్లాడటానికి కూడా ఇష్టపడనట్లుగా, వారి పనేంటా వారేంటా, ఏ పని చేస్తున్నామా, ఆ పనిలో మనం సక్సెస్ఫుల్గా ఏ బద్ధకం లేకుండా నీట్గా నిజాయితీగా ఆ పని పట్ల మనం శ్రద్ధ వహిస్తున్నామా, అది పూర్తి చేస్తున్నామా, టైం టేబుల్ వేసుకుంటారనమాట. వీరు ఏది కూడా అంత ఈజీగా నిర్లక్ష్యం చేయరు. ఒకవేళ కుంభరాశి వారు అమ్మాయిలే అనుకోండి, ఇటు ఇంటి పని అంటే వారికి ఏదన్నా కానీ జాబ్ ఉంటే ఇటు ఇంటి పనిని నెగ్లెక్ట్ చేయరు, ఇటు జాబ్ పనిని నెగ్లెక్ట్ చేయరు. దేనికిచ్చే విలువ దానికి ఇచ్చుకుంటూ అంటే దేనికి చేసే న్యాయం దానికి చేసుకుంటూ ఎక్కడా కూడా వీరు తగ్గకుండా వారికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకోవడంలో కుంభరాశి వారు ఎప్పుడూ కూడా ముందుంటారు అని చెప్పి చెప్పొచ్చు. ముఖ్యంగా కుంభరాశి వారు ఒకరి కింద లొంగటానికి కానీ, ఒకరిని ఎక్కువగా పొగిడేసి ముంచేసి మాటల్లో మభ్య పెట్టేసేసి వారి నుంచి ఏదన్నా కానీ ఆశిద్దాము అని కానీ, అంతేకాకుండా వీరి యొక్క గొప్పలనేవి బయటకు వెళ్ళి చెప్పుకోవడం కానీ, వీరి గురించి డబ్బాలు కొట్టుకోవడం కానీ ఇలా చేయరు. కుంభరాశి వారు చాలా అంటే చాలా సైలెంట్గా ఉండే వ్యక్తులు. ఏదైనా కానీ ఎదుటి వారు వీరిని గుర్తించి పొగడాల్సిందే తప్ప వీరు ఎప్పుడూ కూడా ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండే మనస్తత్వం కుంభరాశి వారిది. ఇప్పుడు వీరి దగ్గర ఎన్ని లక్షలున్నా కూడా బయటకి మాత్రం చాలా సింపుల్గా కనిపిస్తారు, ఏమీ లేనట్లుగా. అంటే మా దగ్గర ఇంత ధనం ఉంది, మా దగ్గర ఇంత హోదా ఉంది, మా దగ్గర ఇంత పలుకుబడి ఉంది, మాకంటూ ఒక గుర్తింపు ఉంది అని చెప్పి వీరి యొక్క మాటల్లో కానీ వీరి యొక్క పనులలో కానీ ఎక్కడా కూడా కనపడనివ్వరు. మామూలుగా చాలా నార్మల్గా ఉంటారు. కానీ కుంభరాశి వారు వారు చేసే పనిలో వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకుంటారు, దానికోసం కష్టపడతారు. ఏదైనా కానీ ఒక పనిని కనుక అనుకుంటే అది పూర్తయిపోయేంత వరకు నిద్రపోరు. ఆ పనికి 100% ఇస్తారు. దానికోసం చాలా చాలా ఒత్తిడికి గురవుతారు. అయినప్పటికీ కూడా అది 10 మందికి నచ్చేటట్లుగా చేస్తారు. అందులో విజయాన్ని అయితే ఖచ్చితంగా సాధిస్తారు. ఇక కుంభరాశి వారి గురించి మనం మరొక కోణంలో ఆలోచించుకుంటే వీరి నుంచి సహాయం అంటే సహాయాన్ని పొందే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇటు పుట్టింటి వైపు తల్లిదండ్రులు కానీ, తోడబుట్టిన వాళ్ళు కానీ, లేదా మరే ఇతరులైనా కానీ, పుట్టింటి వైపు బంధువులు కానీ, లేదా అత్తింటి వైపు బంధువులు కానీ వీరి నుంచి సహాయం ఎప్పుడూ కూడా పొందుతూనే ఉంటారు. వారికి ఏదన్నా అవసరం కనుక వస్తే వెంటనే వీరు గుర్తొస్తారు, వారి యొక్క అవసరాలను తీర్చుకుంటారు. వీరు వారి యొక్క అవసరాలను తీర్చుకోవడం కోసం, అంటే వారి యొక్క అవసరాలను తీర్చడం కోసం ఎప్పుడూ కూడా ముందడుగులోనే ఉంటారే తప్ప నేను చెయ్యను, నేను పెట్టను, నాకు చేత కాదు, నా వల్ల కాదు అని చెప్పి ఎప్పుడూ కూడా తప్పించుకునే ప్రయత్నం కానీ, లేదా ఆ పని చేయడానికి ఇష్టపడకుండా నేను చెయ్యను అనే మొహాన్ని చెప్పేసేయడం కానీ ఇలా ఎప్పుడూ చెయ్యరు. వారికి అవసరాలకి ఖచ్చితంగా కుంభరాశి వారు ఉపయోగపడతారు. వారి యొక్క అవసరాలను అటు పుట్టింటి వైపు వాళ్ళని మేనేజ్ చేస్తారు, ఇటు అత్తింటి వైపు వాళ్ళని కూడా మేనేజ్ చేస్తారు. కానీ వీరికున్న మైనస్ పాయింట్ ఏంటి అంటే కనుక వీరికి ఏదైనా కానీ సహాయం కనుక చేయాల్సిన అవసరం ఎదుటి వారికి వస్తే ఎవ్వరూ కూడా ముందుకు రారు. వీరి చేత సహాయం పొందిన వారు కూడా వీరికి సహాయం చేయడానికి ముందుకు రారు. అంతేకాకుండా వీరు ఎన్ని చేసినా వారి యొక్క సహాయాలను పొంది, కుంభరాశి వారి యొక్క సహాయాలను పొంది చివరికి నువ్వు నాకేం చేశావు, నీ దగ్గర స్వార్థం ఉంది, నీ దగ్గర అసూయ ఉంది, ఎదుటి వారు పైకొస్తున్నారు అంటే నీ దగ్గర చూడలేని తనం ఉంది, నువ్వు అసలు మంచిదానివే కాదు, నువ్వు అంతా కూడా ఎప్పుడు ఈర్ష్యతోటి కుళ్ళుతోటి ఆలోచిస్తావు, నువ్వు మహామేధావివి, మహా తెలివిగలదానివి అని చెప్పి వీరి యొక్క బంధువులే వీరిని ఎప్పటికప్పుడు అవసరాలన్నీ తీర్చుకుంటూనే వీరిని ఇటువంటి మాటలు అంటూనే ఉంటారు. అయినప్పటికీ కూడాను నా వాళ్ళే కదా అనుకుంటే అనుకొని మనం చేసేది మనం చేద్దాము, ఆ భగవంతుడు ప్రతిఫలం ఇస్తాడు అని చెప్పి ఎప్పుడూ కూడా ఎదుటి వారి మీద ఆధారపడటం కూడా ఇక వీరు మానేస్తారు. ఎందుకంటే వీరి కోసం సహాయం చేయడానికి ఎవరు ముందుకు రానప్పుడు ఒకసారి రెండుసార్లు అడిగి ఇక మూడోసారి అడగటానికి కూడా వారికి ఇష్టం ఉండదు. ఎందుకంటే వారు ఎలాగూ వారికి చేయరు అని చెప్పి పూర్తిగా అర్థమైపోతుంది. అది బయట వారైతే అనుకోవచ్చు, కానీ ఇంట్లో వారు కూడా ఈ విధంగా ఉండటం వల్ల నిజంగా కుంభరాశి వారు అప్పుడప్పుడు ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి వీరికి అనిపిస్తూ ఉంటుంది, నాకంటూ ఎవరూ లేరే, నేను అందరూ కావాలి అని చెప్పి కోరుకుంటాను, కానీ నాతో అవసరాలు ఉన్నప్పుడే వారు నాతో మాట్లాడుతున్నారు, నాతో అవసరాలు తీరిపోయిన తర్వాత వారు నా కళ్ళే కూడా చూడట్లేదు, నాతో కూడా మాట్లాడట్లేదు అని చెప్పి అప్పుడప్పుడు కూడా ఫీల్ అవుతూ ఉంటారు. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవిత భాగస్వామి విషయానికి వస్తే కొంచెం అసంతృప్తి అనేది ఉంటుంది. ఎందుకంటే వీరి యొక్క మానసిక స్థితికి జీవిత భాగస్వామి యొక్క మానసిక స్థితికి చాలా చాలా వ్యతిరేకత ఉంటుంది. ఇద్దరి మైండ్ సెట్లు కూడా చాలా డిఫరెంట్గా ఆలోచిస్తూ ఉంటాయి. వీరు ఒకటి కోరుకుంటే వారు ఇంకొకటి కోరుకుంటూ ఉంటారు. వీరికి నచ్చింది వారు చెయ్యరు, వారికి నచ్చింది వీరు చేయడానికి ఇష్టపడరు. ఇలా కొన్ని కొన్ని మనస్పర్ధలు కూడా వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ వల్ల వీరికి కలుగుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడాను నా జీవితం ఇంకా ఇంతే, నేను వీరితోనే సర్దుకుపోవాలి, నేను ఎటువంటి తప్పులు చేయకూడదు, నేను చేసుకున్నందుకు వీరికి 100% న్యాయాన్ని అయితే ఇచ్చి తీరాలి అన్న ఉద్దేశంతో కుంభరాశి వారు ఎప్పుడూ కూడా లైఫ్ పార్ట్నర్కి సపోర్టివ్గానే నుంచుంటారు. ఇక పిల్లల విషయానికి వస్తే పిల్లల్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. చిన్నప్పటి నుంచి కూడా ప్రాణానికి ఒక ఎత్తుగా కాపాడుకుంటూ వస్తారు. వారికి ఏ నొప్పి ఏ కష్టం కలగకూడదు అని చెప్పి ఎంతో ఆరాట పడిపోతూ ఉంటారు. ఎంతో తపన అనేది వీరికి వచ్చేస్తుందన్నమాట. కాబట్టి పిల్లల్ని చాలా జాగ్రత్తగా ఇప్పటికైనా కానీ వారికి మంచి ఫుడ్ పెట్టాలి, ఏం పెట్టాలి, ఏం పెడితే ఎలా బలంగా పెరుగుతారు, ఎటువంటి ఆహారాన్ని తీసుకుంటే వాళ్ళు యాక్టివ్గా ఉంటారు అని చెప్పి ఇలా రకరకాలుగా పిల్లల గురించి కూడా ఆలోచిస్తానికి ఎప్పుడూ కూడా కుంభరాశి వారు ముందే ఉంటారు. వీరికి లైఫ్ అనేది ఎన్నో టాస్క్లు అనేది ఇచ్చిందనమాట. ఇటు పిల్లల్ని పెంచడం ఒక టాస్క్, ఇటు వీరి యొక్క పనిలో ఎప్పుడూ కూడా ముందుండటం ఒక టాస్క్, ఇటు ఇంట్లో పనిని నెగ్లెక్ట్ చేయకుండా చేసుకోవడం ఒక టాస్క్, ఇక మగవారైతే బయట పనిని నెగ్లెక్ట్ చేసుకోకుండా చూసుకొని, ఇటు ఇంట్లో పిల్లల భవిష్యత్తును చూసుకొని వారికి మంచి చెడు చూసుకుంటూ వారి యొక్క అవసరాలను తీర్చుకుంటూ వారికి మంచి విద్యను అందించడానికి ప్రయత్నిస్తూ ఇలా రకరకాలుగా ఎన్నో రకాలైన టాస్కులను వీరు లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు చూస్తూనే ఉంటారనమాట. కానీ ఎంత కష్టపడినా కూడా వీరిని అంటూ ఎవరూ కూడా పొగడడం కానీ, ఇలా నువ్వు ఇలా బాగా చేసుకుంటున్నావు, ఇంకా మంచిగా చేసుకో, నీ పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించుకోండి, మీరంటూ ఒక రూపాయి జాగ్రత్త చేసుకోండి, మీకు అవసరాలకి ఉపయోగపడుతుంది అని చెప్పి ఎప్పుడూ కూడా వీరికి ముఖ్యంగా అమ్మాయిల విషయానికి వస్తే అత్తింటి వైపు ఇటువంటి మాటలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఎప్పుడూ కూడా వీరి మంచి కోరి ఒక మాట చెప్పరు డబ్బు విషయంలో ముఖ్యంగా. ఇలా జాగ్రత్త చేసుకోండి, ఇలా పొదుపు చేసుకోండి, ఇలా ఉంటేనే మీకు రేపు భవిష్యత్తులో బాగుంటుంది అని ఇటువంటి మంచి మాటలు అనేవి ఎప్పుడూ కూడా కుంభరాశి వారికి అత్తింటి వైపు నుంచి సపోర్టివ్నెస్ అనేది ఉండదన్నమాట అమ్మాయిల విషయానికి వస్తే. ఇక అబ్బాయిల విషయానికి వస్తే ఊరికే పై పైకి ఒక మాట చెప్తారు, కానీ వారి వరకు వస్తే వారు ఖచ్చితంగా వెనకడుగే వేస్తారు తప్ప ముందడుగు వేయరు. కుంభరాశి వారు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలలో పుట్టి పెరిగారు. ఇటు తండ్రి కొంతమందికి కుంభరాశి వారికి బాధ్యత లేని తండ్రులు కూడా ఉంటారు. అంటే అందరి గురించి కాదు, మనం ఒక 100% ఉదాహరణగా తీసుకుంటే 100లో 50 నుంచి 60% మందికి బాధ్యత లేని తండ్రులు ఉంటారు. అంటే మద్యానికి వ్యసనపరుడయ్యి, ఏదో దురలవాట్లకు వ్యసనపరుడయ్యి, ఎక్కువగా తల్లి పెంపకం మీద ఆధారపడి పెరిగిన పిల్లలే ఎక్కువగా ఉంటారనమాట కుంభరాశి వారు. కాబట్టి వీరికి కష్టం ఏంటి, నష్టం ఏంటి, డబ్బు విలువ ఏంటి, అది ఎప్పుడు ఎలా ఖర్చు పెట్టాలి, దాన్ని ఎలా జాగ్రత్త చేసుకోవాలి, అవతలి వారితో ఎలా సమాధానం చెప్పాలి, వారికి ఎంతవరకు విలువనివ్వాలి, ఇలా ఎప్పటికప్పుడు కూడా తల్లి వెనక ఉండి ఒక ధైర్యాన్ని ఇస్తూ ఉంటుంది కుంభరాశి వారికి. కొన్ని తెలివితేటలు అనేవి నేర్పిస్తూ ఉంటుంది. వారితో ఇలా ఉండు, అలా ఉండు, ప్రతిసారి కూడా మోసపోతున్నావు, నువ్వు అలా మోసపోకూడదు అంటే వారికి ఇలా సమాధానం చెప్పాలి, నీకు చెడు చెయ్యాలి అనుకునే వారికి ఇలా బుద్ధి చెప్పాలి అని చెప్పి ఇలా రకరకాలుగా తల్లి యొక్క ఎంకరేజ్మెంట్ అనేది కుంభరాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక వీరికి ఈ మధ్య కొన్ని రకాలుగా అంటే అన్ని రకాలుగా సంతోషంగా ఏ మనిషి ఉండరు. అలాగే కుంభరాశి వారు కూడా అన్ని రకాలుగా సంతోషంగా ఉండరు. కొన్ని రకాలైన మానసికమైన ఒత్తిడులు, కొన్ని రకాలైన భయాలు మనసులో, కొన్ని సమస్యలు, అంతేకాకుండా ఒకటి జరుగుతుంది అని జరగదేమో అని చెప్పి కొంత బాధ, ఇటువంటి మానసికమైన సమస్యలతోటి కూడా కుంభరాశి వారు ఖచ్చితంగా ఈ మధ్య కాలంలో సఫర్ అవుతూ ఉన్నారు. ఇది 100% నిజమైతే ఖచ్చితంగా నాకు సూట్ అయింది, 100% ఎస్ అని చెప్పి కామెంట్ చేయండి కింద.
ఎందుకు అని అంటే కనుక చాలామంది కుంభరాశి వారు పైకి చాలా అందంగా కనిపిస్తారు, చాలా విశాలమైన నుదురు, మంచి నేత్రాలు, చూడటానికి ఎదుటి వారికి చాలా అట్రాక్టివ్గా ఉంటారు. వీరి యొక్క మానసిక స్థితి ఎలా ఉంటుంది అంటే వీరి యొక్క బలహీనతను ఎప్పుడు బయట పెట్టడానికి ఇష్టపడరు. మేము బలహీనంగా ఉన్నాము అని చెప్పి వారికి వారే ఇష్టపడరు. మొదట వారిలో ఉండే మైనస్లను వారు అంగీకరించడానికే ఒప్పుకోరు. కొన్ని కొన్నిసార్లు బలవంతాన ఒప్పుకోవడానికి ట్రై చేస్తారే కానీ నిజంగా నా మైనస్ ఇదా, నేను నా మైనస్ ఎందుకు నేను ప్లస్ చేసుకోకూడదు అని చెప్పి ఇలా ఆలోచించి చాలా ధైర్యంగా వీరికి వీరే ఎక్కువ ధైర్యాన్ని ఇచ్చుకుంటూ జీవితంలో అడుగు ఎప్పటికప్పుడు వెనకడుగు పడకుండా ముందడుగు వేసే ప్రయత్నం చేస్తారు. చాలా కష్టజీవులండి ఒక రకంగా చెప్పాలి అంటే. ఏదైనా కానీ వీరు ఒక పని చేయాలి అనుకున్నప్పుడు రాత్రి పగళ్ళు నిద్రపోకుండా కూడా ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసి శభాష్ అనిపించుకొని నలుగురిలో విజయాన్ని పొందిన రోజులు కూడా కుంభరాశి వారికి ఉన్నాయి. ఇక వీరి జీవితం అంతా కూడా ఒక పరిచిన విస్తరాకులాగా, అన్ని వడ్డించిన ఇస్తరాకులాగా అందమైన జీవితం కూడా కాదు. కొన్ని రకాలైన లవ్ ఫెయిల్యూర్లు కూడా వీరి జీవితంలో చూశారు కుంభరాశి వారు. అంటే వీరికి ఇది నిజమైతే కింద నాకు 100% ఎస్ అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే కుంభరాశి వారు వివాహం కాకముందల ఒక వ్యక్తిని ప్రేమించి తరువాత కొన్ని కారణాల వల్ల ఆ వ్యక్తితోటి వివాహం జరగక మళ్ళీ పెద్దలు కుదిర్చిన సంబంధాన్ని చేసుకొని వాళ్ళ జీవితంలో కొన్ని మర్చిపోలేక కొన్ని మర్చిపోతూ జీవితాన్ని అలా అలా గడుపుతూ వచ్చేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇది 100% మందికి ఉండకపోవచ్చు, కానీ 100%లో దాదాపుగా 85 to 90% మెంబర్స్కి అయితే ఉంటుందన్నమాట. వారి యొక్క లవ్ స్టోరీ అనేది ఉంటుంది. దాన్ని గుర్తు చేసుకుంటూ కూడా చాలా కాలం గడిపారు, చాలా నరకాన్ని అనుభవించారు ఒకానొక సమయంలో. ఇలా ఎన్నో రకాలైన సమస్యలు, ఒకటి కాదు రెండు కాదు, ఇటు తండ్రి సరిగా లేక బాధపడటం, ఇంకా లవ్ ఫెయిల్యూర్ అయి బాధపడటం, ఇంకా వచ్చేసి ఇంట్లో ఒత్తిడుల వల్ల పెళ్లి చేసుకోవడం, సరే పెళ్లి చేసుకున్న తర్వాత భర్తలో కొన్ని రకాలైన దురలవాట్ల వల్ల మానసికంగా ఇబ్బంది పడటం, కొంచెం పిల్లల పరంగా చూసుకుంటే సరిగా చెప్పిన మాట వినకుండా ఉండటం వల్ల ఇబ్బంది పడటం, నాకంటూ ఎవరూ లేరా, నేను ఒంటరి దాన్నే కదా, ఇక నా నుంచి అంటే నా మీద నేను కేర్ తీసుకోవాలి, ఇక నుంచి నా మీద నేను శ్రద్ధ పెట్టుకోవాలి ఇక నుంచి అని చెప్పి చాలా వరకు మారిన సందర్భాలు కూడా ఉన్నాయి కుంభరాశి వారికి. కాబట్టి కుంభరాశి వారి యొక్క జీవితం అనేది అన్నింటినీ చూస్తుందన్నమాట. ఇటు కష్టాలను, సుఖాలను, ఇటు డబ్బును, ఒకానొక టైంలో అసలు రూపాయి లేని జీవితం నుంచి ఒకానొక సమయంలో లక్షలు చేతిలో ఉన్న జీవితాన్ని కూడా చూస్తారు వీరు. అన్నీ కూడా వీరికి, అన్ని రాసుల వారికి ఏమో కానీ వీరి యొక్క జీవితం మాత్రం కష్టాలు, సుఖాలు, నష్టాలు, బాధలు, సంతోషాలు ఆల్ మిక్స్డ్ అనమాట, మొత్తం ఉంటాయి వీరి జీవితంలో. ఇక ముఖ్యంగా వీరికి ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఈ యొక్క ఒకే ఒక పెద్ద అదృష్టం ఏంటి అంటే కనుక వీరికి ధనపరంగా అదృష్టం కలిసి రాబోతుంది. ఆకస్మిక ధన ప్రాప్తి అనేది కలగబోతోంది. అంటే వీరు చేస్తున్న వృత్తి ఏదైతే ఉందో అది మీరు గుర్తుంచుకోండి. ఉద్యోగమైన, వ్యాపారమైన, చిన్న బిజినెస్ అయినా, పెద్ద బిజినెస్ అయినా, ఏది అయినా కూడా వీరి వృత్తి అందు వీరు 1 రూపాయి దగ్గర 10 రూపాయల లాభం అయితే చూస్తారు. ఇది 100% జరిగి తీరుతుంది. కానీ కష్టపడాలండో, గుర్తుంచుకోండి. కష్టపడితేనే మీకు ఆశించిన దానికంటే 3 రెట్లు, 4 రెట్లు, 5 రెట్ల ఫలితం అనేది వస్తుంది. ఎంత కష్టపడితే అంత ఫలితాన్ని చూస్తారు. కానీ ఈ యొక్క జర్నీలో ఏమవుతుంది అంటే కొంచెం ఒత్తిడికి గురవుతారు మీరు, స్ట్రెస్ ఎక్కువైపోతుంది అనమాట. కాబట్టి ఆ ఒత్తిడిని కంట్రోల్ చేసుకుంటూ కాస్త రిలాక్స్డ్గా ఉంటూ రోజు మొత్తంలో కూడా టైంకి తిని, టైంకి పడుకొని, టైంకి ఒక్కొక్కటిగా నిదానంగా చేసుకుంటూ వెళ్తే కనుక మీకు అదృష్టానికి మాత్రం ఎటువంటి దిగులు అనేది ఉండదు. ఇది మీ జీవితంలో ఒక పెద్ద గుడ్ న్యూస్ అనే చెప్పాలి. చాలా చాలా అంటే ఇదిగా మీ దగ్గరకు ధనలక్ష్మి అడుగు పెట్టబోతుంది. కాబట్టి ఖచ్చితంగా గుర్తుంచుకోండి. ఇక ఏ వ్యక్తి ద్వారా అఖండ రాజయోగం అంటే ఆ వ్యక్తి ఎవరో కాదండి, ధనలక్ష్మీదేవి. అవును, ఆ వ్యక్తి నిజంగా మనకి మనం కొండంత కష్టపడినా కూడా ఆవగింజంత అదృష్టం ఉండాలి అంటారు మన పెద్దలు. అవునా కాదా? ఇది అవునంటే ఎస్ అని చెప్పి కింద కామెంట్ చేయండి. ఎందుకంటే చాలామంది కూడా కుంభరాశి వారు చాలా కష్టపడతారు. ఒక్కొక్కసారి ఏంటి అంటే కష్టానికి తగిన ప్రతిఫలం లేక సరే పోనీలే కష్టపడ్డాం కదా, సరే పోనీ జరిగేదేదో జరుగుతుంది మనకి ఎంతవరకు అలా ఉంటారు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే దానికి 5 రెట్ల ఫలితం అనేది వస్తుంది. అలా మీకు మీరే సాటి, నిజం చెప్పాలి అంటే మీ ద్వారా మీకే రాజయోగం అనేది వస్తుంది. మిమ్మల్ని మీరే అంటే ఎక్కువగా చేసుకుంటారనమాట. విలువ పెంచుకోవడంలో కానీ, డబ్బు సంపాదించడంలో కానీ, నలుగురిలో మాట తీరు మార్చుకోవడంలో కానీ, ఇలా మీకు మీరే ఒక స్పెషాలిటీని ఏర్పరచుకుంటారు. మీకు మీరే రాజు, మీకు మీరే మంత్రి, మీకు మీరే రాజయోగం తెచ్చిపెట్టుకుంటారు. ఇది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. కానీ మీ జీవితంలో కూడా విలన్లు ఉన్నారుండోయ్, అది ఎవరో కాదు, మీ చుట్టుపక్కల ఉన్న బంధుమిత్రులు మీ మీద పడి ఏడవటమే వారికి పని. ఎందుకంటే మీ దగ్గర ఉన్నది వారి దగ్గర లేదు. అదేంటి అంటే ఆ యొక్క స్పెషాలిటీ. ఎందులోనైనా కానీ, ఏ పనిలోనైనా కానీ ఇట్లా చూడంగానే కనిపెట్టేసే మనస్తత్వం మీది. ఏదైనా కానీ చూసి రమ్మంటే కాల్చొచ్చే మనస్తత్వం మీది. మీరు ఎందులోనైనా కానీ చాలా ఫాస్ట్గా ఉంటారు. అది అవతలి వారికి చేత కాదు. ఆ చేతగానితనం వల్ల ఆ ఉక్రోషాన్ని ఎలా చేయాలో, ఎలా బయట పెట్టాలో తెలియక మీ మీద నలుగురికి ఉన్న మాటలు లేని మాటలు చాడీలు చెప్పడం, మిమ్మల్ని నలుగురిలో చులకన చేయాలి అని చెప్పి చూడడం, ఎక్కడికక్కడ మిమ్మల్ని తొక్కేయాలి అని చెప్పి చూడడం, మీరెప్పుడు నాశనం అవుతారా అని చెప్పి ఎదురు చూడడం, ఇలా రకరకాల ప్రయత్నాలు అనేవి కూడా జరుగుతూ ఉన్నాయి. మీ చుట్టుపక్కల ఉన్న బంధుమిత్రులతోనే జాగ్రత్తగా ఉండండి. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. మీరు తినే తిండి గురించి కానీ, మీరు వాడుకునే బట్టల డబ్బుల విషయంలో కానీ, మీకు వచ్చే ఇన్కమ్ కానీ, మీరు ఖర్చు పెట్టే రూపాయి కానీ ఏది కూడా వారికి తెలియనివ్వద్దు. వాళ్ళెవరో మీకు బాగా తెలుసు. ఇక ఈ 3 రోజుల విషయానికి వస్తే ఈ 3 రోజులు కూడా మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, బిజినెస్ల పరంగా, అన్నింటి పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఖచ్చితంగా కలిసి వస్తుందన్నమాట. కుటుంబ పరంగా కూడా కొన్ని చిన్న చిన్న సమస్యలు, కొంచెం మానసిక ఒత్తిడి ఉంటుంది, అయినా కూడా బెటర్గా మేనేజ్ చేయగలుగుతారు. ఇక లవర్స్ పరంగా కూడా కొంచెం అనుకూలంగానే ఉంటుంది. విద్యార్థుల పరంగా కూడా కొంచెం అనుకూలంగానే ఉంటుంది. విద్యార్థులు కూడా కష్టపడాలండి. కష్టపడితేనే మీకు కూడా ప్రతిఫలం వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి, వైద్య రంగంలో ఉన్న వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో కొంచెం గట్టి ప్రయత్నం చేయండి. అంటే మెడిసిన్ వాడే విషయంలోనైనా, లేదంటే మీ బాడీని మీరు మార్చుకునే విషయంలోనైనా కొంచెం గట్టిగా ఉండండి. దానివల్ల మీకు ఖచ్చితంగా సంతాన భాగ్యం అయితే కలిగి తీరుతుంది. ఇక వివాహ సంబంధాల కోసం ఎదురు చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి వివాహ భాగ్యం కూడా ఖచ్చితంగా కలిగి తీరుతుందన్నమాట. ఇలా ఓవరాల్గా చూసుకుంటే మీకు అంతా కూడా ఈ 3 రోజులు అనుకూలంగానే ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఎటువంటి ఊరి ప్రయాణాలు కూడా ఉండవు. కొన్ని చిన్న చిన్న పనుల మీద అది ఉదయం వెళ్ళి సాయంత్రానికి వచ్చేస్తారు, లేదా ఒక గంట 2 గంటల్లో అయ్యే పనుల మీద వెళ్తారే తప్ప ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీరు మాత్రం మర్చిపోకుండా మీకున్న నరదిష్టికి రాత్రిపూట పడుకునే ముందు రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. ఇంట్లో ఎవరన్నా పెద్దవాళ్ళ చేత నెలలో ఒక ఆదివారం కానీ గురువారం కానీ ఎర్రనీళ్ళు తిప్పివేసుకుంటూ ఉండండి. కుదిరినప్పుడల్లా కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం వల్ల మీపై ఉన్న నరఘోష అనేది పూర్తిగా తొలగిపోతుంది. అంతేకాకుండా గోమాతకి సేవ చేసుకుంటూ ఉండండి. గోమాతకు ఆహారాన్ని తినిపిస్తూ ఉండండి. ఆపదలో ఉన్న వారికి కాస్త ఆహారం పెట్టే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకున్న గ్రహస్థితిగతుల్లో మార్పులు అనేవి చాలా వరకు కూడా మంచిగా ఉంటాయి. అంతేకాకుండా ఏలినాటి శని ప్రభావం కూడా చాలా వరకు తగ్గుతుంది. అర్థమైంది కదా? మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దాని ద్వారా మరి కొంతమంది కుంభరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.